హాయ్ అండి, welcome to Shailu vlogs. ఈరోజు నేను చేయబోయేది జొన్న పిండితో వడలు. ఎలా చేస్తున్నా చూడండి. ఉల్లిపాయలు సన్నగా తరుముకోవాలి. దాంట్లో కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర లేదండి అందుకే ధనియాలు వేసిన, జీలకర్ర, కొద్ది గరం మసాలా, ధనియాలు పొడి, కారం ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసిన కదండి ఒక స్పూన్ కారం, పసుపు రెండు స్పూన్లు, ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు పట్టింది, మనం చూసుకొని వేసుకోవాలి. ఇక అన్నీ వేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇక మంచిగా కలుపుకోవాలి. ఇక ఉల్లిపాయలన్నీ, ఉప్పు అన్నీ, మసాలాలన్నీ మంచిగా కలుపుకొని శనగపప్పు కొద్ది మినప్పప్పు నానబెట్టుకున్న ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుని ఇవన్నీ కోసుకున్న వారికి అవి నానుతాయి. ఇక అల్లు వేసుకోవాలి. ఇక కొద్ది కొద్ది జొన్నపిండి వేసుకుంటా, కొద్ది వాటర్ వేసుకుంటా, కొద్దిగా ఆయిల్ వేసిన ఇట్లా ముద్దలాగా చేసుకోవాలండి. మనం మన చపాతి పిండిలాగా అట్లా చేసుకోవాలి. ఇక ఆయిల్ పెట్టుకున్న ఇక అంతండి, ఒత్తేసుకొని అలా వేసుకోవాలి. ఇక చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది జొన్న పిండితో. శనగపిండితో కంటే జొన్న పిండితో మంచిదే. పిల్లలకు కూడా స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టవచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి జొన్న పిండితోటి, చాలా బాగుంటుంది. ఇలా చేయండి, చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి జొన్నపిండి వడలు.